హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నవరాత్రులలో 8వ రోజు మహాగౌరి అలంకారం, నైవేద్యం, చదవవలసిన శ్లోకం. ఈ రోజున దుర్గాష్టమిగా అత్యంత ఘనంగా జరుపుకుంటారు. ఈ రోజున దుర్గాదేవి 8వ అవతారమైన మహాగౌరీ దేవిగా అలంకరిస్తారు. అత్యంత శక్తి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. 9 రోజులు నవరాత్రి ఉత్సవాలలో భక్తులు దుర్గాదేవి ఆశీర్వాదం పొందడానికి ఆమె 9 అవతారాలను పూజిస్తారు. శరన్నవరాత్రులలో దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. నవరాత్రి ఉత్సవాలలో 8వ రోజు ఈ రోజున మహా అష్టమి అంటారు. మహా అష్టమి, దుర్గాష్టమి అని కూడా పిలుస్తారు. ఇది దేవి నవరాత్రులలో దుర్గా పూజ ఉత్సవాలలో అత్యంత పవిత్రమైన రోజులలో ఒకటిగా పరిగణించబడుతుంది. నేడు నవరాత్రులలో అష్టమి తిథి. ఈ రోజు దుర్గాష్టమిగా అత్యంత ఘనంగా జరుపుకుంటారు. ఈ రోజున దుర్గాదేవి 8వ అవతారమైన మహాగౌరీ దేవిగా అలంకరిస్తారు. అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. 9 రోజుల నవరాత్రి ఉత్సవాలలో భక్తులు దుర్గాదేవి ఆశీర్వాదం పొందడానికి ఆమె 9 అవతారాలను పూజిస్తారు. హిందూ పురాణాల ప్రకారం మహాగౌరి కఠినమైన తపస్సు ద్వారా గౌరీ వర్ణాన్ని పొందుతుంది. అందుకే అమ్మవారు మహాగౌరీ దేవిగా ప్రసిద్ధించింది. మహాగౌరి అంటే అత్యంత ప్రకాశవంతమైనది అని అర్థం. మహాగౌరికి ఎద్దు వాహనం. ఈ రోజున భక్తులు కన్యా పూజ లేదా కుమారి పూజను చేస్తారు. బాలికను కన్యా పూజ కోసం ఆహ్వానిస్తారు. వారిని దేవికి ప్రతిరూపాలుగా భావించి పూజిస్తారు. దుర్గాదేవిని పూజించే వారు ఈ రోజు దుర్గాష్టమిగా జరుపుకుంటారు. ముఖ్యంగా ఈ రోజున కన్యా పూజను పెళ్లి కాని యువతులు చేస్తారు. కన్యా పూజ చేసిన బాలికలను పూజించి వారికి తగిన బహుమతులు ఇచ్చి సత్కరిస్తారు. బాలికలు పాదాలను కడిగి ఎరుపు దుస్తులు, గాజులు వంటి ఇతర వస్తువులను సమర్పిస్తారు. ఆ బాలిక నుంచి ఆశీర్వాదం తీసుకుంటారు. అష్టమి కన్య పూజ. మహాగౌరీ దేవి ఎవరంటే హిందూ పురాణాల ప్రకారం శైలపుత్రి దేవి 16 ఏళ్ల వయసులో చాలా అందంగా మంచి రంగుతో ఉంటుంది. అందువల్ల ఆమె సొగసైన చర్మం కారణంగా మహాగౌరీ దేవి అని పేరు వచ్చింది. మహాగౌరి అనే పేరుకు ధవల వర్ణం అని అర్థం. మహా అంటే అతి, గౌరీ అంటే తెలుపు. మహాగౌరి అవతారం వెనుక ఉన్న కథ ఏమిటంటే కాళికాదేవి రక్తబీజుడి చంపి శాంతించి పార్వతిగా మారిన తర్వాత కూడా ఆమె నల్లటి చర్మాన్ని కలిగి ఉంటుంది.
మహాగౌరి దేవికి ఎద్దు వాహనం. అందుకే ఆమెను వృషభాను అని పిలుస్తారు. నాలుగు చేతులు కలిగిన దేవి ఒక కుడి చేతిలో త్రిశూలం ఉంటుంది. మరొక చేయి అభయ ముద్రతో ఉంటుంది. ఒక ఎడమ చేతిలో డమరుని పట్టుకుని మరొక వరద ముద్రలో ఉండి భక్తులకు దర్శనం ఇస్తుంది. నవరాత్రి 8వ రోజు మంగళగౌరి పూజ సమయంలో ఏ రంగు ధరించాలంటే ఊదా రంగు మంగళగౌరి దేవికి ఇష్టమైన రంగు. పర్పుల్ రంగు జ్ఞానం, సృజనాత్మకత, రాయల్టీ, శక్తి, ఆశయం, విలాసం వంటి వివిధ అర్థాలను కలిగి ఉంది. అంతేకాదు సంపద, ఐశ్వర్యానికి సూచన పర్పుల్ రంగు. నవరాత్రి 8వ రోజు సమర్పించాల్సిన రంగు. అమ్మవారికి కొబ్బరికాయను సమర్పిస్తారు. అష్టమి రోజున బ్రాహ్మణులకు కొబ్బరికాయలు దానం చేయడం వల్ల సంతానం లేని దంపతులకు సంతానం కలుగుతుందని విశ్వసిస్తారు. పూజ చేయాల్సిన విధానం: ఉదయమే నిద్ర లేచి స్నానం చేసి శుభ్రమైన తెల్లని దుస్తులు ధరించాలి. పూజ ప్రదేశంలో పీఠాన్ని ఏర్పాటు చేసి మంగళగౌరి దేవి చిత్రం లేదా విగ్రహాన్ని ఉంచండి. అమ్మవారి విగ్రహానికి చందనం, కుంకుమను దిద్దండి. స్వచ్ఛత, భక్తికి చిహ్నంగా దేవతకు తాజా పుష్పాలను సమర్పించండి. నెయ్యి లేదా నూనె దీపాన్ని వెలిగించండి. పండ్లు, స్వీట్లు, పాలు దేవతకు ప్రసాదంగా మహాగౌరికి సమర్పించండి. అనంతరం మహాగౌరీ దేవికి సంబంధించిన మంత్రాలు, కీర్తనలు పఠించండి. ఓం దేవి మహాగౌర్యై నమః మంత్రాన్ని పఠించండి. అనంతరం హారతినిచ్చి ధ్యానం చేయండి. పూజ తర్వాత మహాగౌరికి నైవేద్యం పెట్టిన ప్రసాదాన్ని కుటుంబ సభ్యులకు పంచండి. ధ్యాన శ్లోకం: మహాగౌరి శుభం దయే మహాదేవి ప్రమోదదే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.